మాత్రే నమః. నేను మీ చిర్రావూరి. స్నానం విషయంలో మనం కొన్ని జాగ్రత్తలు వహిస్తే దరిద్రాన్ని దూరం చేసుకుని ఐశ్వర్యాన్ని పొందగలం అనేటటువంటి విశేషం మీకు తెలుసా? స్నానం విషయంలో మనం చేసేటటువంటి చిన్న చిన్న తప్పుల వల్ల లక్ష్మీదేవి మనకి దూరం అయిపోతుంది అన్నటువంటి విషయం మీకు తెలుసా? తెలియకపోతే ఇప్పుడు చెప్తాను, జాగ్రత్తగా వినండి. స్నానం విషయంలో మీరు పాటించేటటువంటి జాగ్రత్తలే మీకు ఐశ్వర్య వృద్ధి చెయ్యాలన్నా దరిద్ర వృద్ధి చెయ్యాలన్నా కారణమవుతాయి. అందుకని స్నానం విషయంలో చిన్న చిన్న జాగ్రత్తలు పాటించండి. వాటిలో ముఖ్యమైనటువంటిది స్నానం ఎప్పుడూ కూడా సూర్యోదయం అయిన తరువాత చెయ్యకూడదు. ఇంట్లో స్నానం చేసేటటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా సూర్యుడు వచ్చిన తర్వాత స్నానం చేయకూడదు. మీరు దరిద్రం కావాలనుకుంటే సూర్యుడు ఉదయించిన తర్వాత స్నానం చేయండి. లేదు మాకు ఐశ్వర్యమే కావాలండి బాబు, దరిద్రం మాకెందుకు అంటారా? అయితే ఖచ్చితంగా సూర్యోదయం అవ్వకుండానే మీరు స్నానం చేయాలి. లక్ష్మీ కటాక్షం కావాలంటే సూర్యుడు రాకుండా స్నానం చేస్తేనే మీకు లక్ష్మీ కటాక్షం. ఇది అతి ముఖ్యమైనటువంటి విషయం. ఇక స్నానం విషయంలో రెండవది ఏంటయ్యా అంటే, మగవాళ్ళు ప్రతిరోజు తల స్నానమే చెయ్యాలి. ఒంటి మీద స్నానం, చాలా మొహం కడిగేసుకుని నేను ఒంటి మీద స్నానం చేసేస్తారు చూసారా? మగవాళ్ళకి అలా పనికి రాదు. వాళ్ళు ఎన్నిసార్లు ఎప్పుడు చేసినా కూడా రోజూ తల స్నానమే చెయ్యాలి. అదేవిధంగా స్త్రీలు వారానికి ఒక్కరోజే తలస్నానం, మిగిలినటువంటి రోజులన్నీ కూడా ఒంటి స్నానం చెయ్యొచ్చు. అది శాస్త్రం చెప్పినటువంటి విషయమే. ఇది రెండవ పద్ధతి. ఇక మూడవది, స్నానం విషయంలో మనం చాలా జాగ్రత్తలు వహించవలసినటువంటిది ఒంటి మీద వస్త్రముతోటే స్నానం చేయాలి. మగవాళ్ళు ఎప్పుడూ కూడా ఒంటి మీద వస్త్రం ఉన్నప్పుడే స్నానం చేయాలి. వస్త్రాలు లేకుండా నగ్నంగా ఎప్పుడూ కూడా మగవాళ్ళు స్నానము చెయ్యకూడదు. ఎందుకంటే జలములో జలాన్ని అధిష్ఠించినటువంటి అగ్నిదేవుడు ఉంటాడు. అందువల్ల వస్త్రంతో స్నానం చేస్తేనే ఆయన అనుగ్రహిస్తాడు. అగ్నిహోత్రుడు మిమ్మల్ని అనుగ్రహించాడంటే లక్ష్మీ అనుగ్రహం మీకు ఉన్నట్లే. ఇది మూడో విషయం, చాలా జాగ్రత్తగా చేయవలసినటువంటిది. ఇక నాలుగో విషయం ఏంటంటే, స్నానం పూర్తయిపోయిన తర్వాత చాలామంది చేసే తప్పు ఏంటంటే ఒళ్ళంతా తుడిచేసుకుని తుడుచుకున్నటువంటి తువ్వాలనే నడుము కట్టేసుకుంటారు. ఎప్పుడూ కూడా తడి పొడిగా ఉన్నటువంటి వస్త్రమును ఆవహించి దరిద్ర దేవత ఉంటుంది. అందుకని మీరు ఒళ్ళు తుడిచేసుకున్న తర్వాత నీళ్లల్లో శుభ్రంగా ఆ తువ్వాల్ని ముంచేసి మొత్తం పిండేసి కట్టుకోవాలి. అంటే పూర్తిగా తడి బట్టైనా కట్టుకోవాలి, లేదా పూర్తిగా పొడి బట్టైనా కట్టుకోవాలి. తడి పొడి బట్టలు వాడకూడదు. ఇది జాగ్రత్తగా గుర్తుంచుకోండి.
ఇక అతి ముఖ్యమైనటువంటిది స్నానం విషయంలో మనం పాటించవలసినటువంటి ధర్మం ఏమిటయ్యా అంటే, మన వాళ్ళు స్నానం అయిపోయిన తర్వాత ఒళ్ళంతా తుడిచేసుకున్న తర్వాత తువ్వాలు కట్టుకుని అంతకుముందు ఏ బట్ట అయితే కట్టుకుని స్నానం చేశారో ఆ బట్టని కిందకి వదిలేస్తారు. ఎప్పుడూ కూడా అలా కిందకి వదలకండి. ఈ తువ్వాలు కట్టుకుని మీరు అంతకుముందు స్నానం చేసినటువంటి బట్టని ఇలా పైనుంచి తీసి పక్కన విడిచిపెట్టండి. ఎప్పుడైనా శుభకార్యాలలో బట్టని పైనుంచి తీయాలట, తడి బట్టని. అదేవిధంగా అశుభకార్యాల్లో ఏమంటారంటే, నాయనా స్నానం చేసేసావు కదా, ఒళ్ళు తుడి చేసుకుని తువ్వాలు కట్టేసుకుని నువ్వు కట్టుకున్న బట్టని అంతకుముందు స్నానానికి కట్టుకున్న బట్టని కిందకు వదిలేసేయి అని చెప్తారు. అది అశుభకార్యాలలో. కాబట్టి శుభకార్యాల విషయంలో ఎప్పుడూ కూడా బట్టని స్నానం చేసేటప్పుడు కట్టుకున్న బట్టని ఇంకొక తువ్వాలు కట్టుకుంటున్నప్పుడు పైనుంచి తీసి వదిలిపెట్టాలి. ఈ జాగ్రత్తలు కనుక మీరు పాటించారంటే లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. దరిద్ర దేవత కావాలా, లక్ష్మీ అనుగ్రహం కావాలా మనం తేల్చుకోవాలంటే ఈ పద్ధతుల్ని పాటించవలసిందే. జయం.